చిల్లకూరు మండల రెవెన్యూ కార్యాలయంలో జరుగుతున్న భూ అక్రమాలపై క్రిస్ సిటీ భూముల పరిహారం అందించే విషయంలో తహసీల్దార్ శ్రీనివాసులపై వస్తున్న అవినీతి ఆరోపణలపై విలేకరులు అడిగిన ప్రశ్నకు జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ సమాధానమిస్తూ, చిల్లకూరు మండలం ఓ ప్రత్యేకమైన రెవెన్యూ మండలమని, ఇక్కడ రెవెన్యూ గ్రామాలు పెద్దవని, కటివేడు లాంటి గ్రామాల్లో ప్రభుత్వ భూములు ఎనిమిది వే ఎనిమిది వేల ఎకరాలు ఉన్నాయని, ఈ భూములు సీలింగ్, గర్భకండ్రిక ఇలా కొన్ని ప్రత్యేక క్లాసులు ఉన్నాయని, చిల్లకూరు మండల రెవెన్యూ పరిధిలో జరిగే భూ అక్రమాలపై ఫిర్యాదులు అందాయని, దీనికి సంబంధించిన గూడూరు సబ్ కలెక్టర్ ప్రత్యేకంగా విచారించి ప్రత్యేకంగా విచారించి నెల కిందటే నివేదికలు పంపించున్నారని, అవన్నీ తిరుపతి జేసీ కార్యాలయంలో పరిశీ పరిశీలిస్తున్నామని, మరికొన్ని రోజుల్లో విచారణ పూర్తి చేసిన అనంతరం అవినీతి ఆరోపణలు నిజమని తేలితే చిల్లకూరు తహసీల్దార్ శ్రీనివాసులతో పాటు సంబంధం ఉన్న ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగిపై చర్యలు తీసుకుంటామని, ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటే సహించేది లేదని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వరరావు తెలియజేశారు.
ఒక ప్రత్యేకమైనటువంటి మండలంగా తయారైంది. ఎందుకంటే ఇక్కడ క్రిస్ సిటీ రావడము, అదేవిధంగా మనకి సాగరమాల ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చిల్లకూరు మండలం రావడంతో సడన్గా ఈ మండలంలో మనకు ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం ఏర్పడింది. అదేవిధంగా ఈ ఈ మండలంలో ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో సుమారుగా ఫా థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా ల్యాండ్ రికార్డ్స్లో ఎక్కువ సీలింగ్లో ఉండటం ఒకటి, అదేవిధంగా గర్ ఒక స్పెసిఫిక్ క్లాసిఫికేషన్ ల్యాండ్ రికార్డ్స్ ఉండడం, గర్భకండ్రిగా ఇట్లాంటి ఉండడం కూడా, అండ్ రెవెన్యూ విలేజ్లు కూడా చాలా పెద్ద పెద్ద, ఇప్పుడు చూసుకున్నట్టయితే చిల్లకూరు మండలంలో కదివేడు రెవెన్యూ విలేజ్ సుమారుగా ఎనిమిది వేల ఎకరాలు ఉంది. ఇలాగ ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో ఈ మండలం ఉన్నామనేది వాస్తవం. మాకు కూడా కొన్ని రిపో ఏదైతే కంప్లైంట్స్ వచ్చాయో వాటిని కూడా ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. సబ్ కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపించున్నారు. రిపోర్ట్ పంపించి ఒక one one and half month అయింది. జాయింట్ కలెక్టర్ గారు కూడా దాన్ని స్టడీ చేసి అధ్యయనం చేసి ఇంకో రెండు మూడు వారాల్లో కూడా నాకు రిపోర్ట్ సబ్మిట్ చేసేది ఉంటుంది. అందులో ఏదైనా మీరు చెప్పినట్టు అవకతవకలు జరిగినట్టయితే ఖచ్చితంగా తహసీల్దార్ మీద కానీ, ఎవరైతే చేశారో ఆ సబార్డినేట్ స్టాఫ్ మీద కూడా కానీ ఖచ్చితంగా యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి. ప్రభుత్వం కూడా ఎక్కడైనా భూ కబ్జాలు, భూదందాలు జరిగితే వాటి మీద చాలా తీవ్రంగా చర్యలు తీసుకుంటుంది. ఇదంతా మీకు తెలిసిన గడిచిన తొమ్మిది నెలల్లో ఎన్నో ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్ట్ చేయడం జరిగింది. చిల్లకూరులో కూడా ఖచ్చితంగా all government lands will protected. ఎవరైనా తప్పులు చేస్తే మాత్రం వాళ్ళ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. Thank you.
Mining మీద.